మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ప్రాణం ఖరీదు, రచయిత వేదగిరి రాంబాబు గారు. వీరిని గురించినటువంటి చిరుపరిచయం ఒక రెండు వాక్యాల్లో. కథానికకు care of address Vedagiri Rambabu గారు. వీరు నూట పదహారు కథానికల డైరెక్ట్ సంకలనాలను, అట్లాగే కథానిక సమీక్షా గ్రంథాలను కూడా వెలువరించారు. ప్రస్తుత కథానిక జూలై తొమ్మిది రెండు వేల పదిహేనవ సంవత్సరం ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురించబడింది. కథానిక ప్రాణం ఖరీదు. మీకు చదివి వినిపిస్తున్న వారు శ్రీమతి సోంపాక సీత. సంధ్యా సమయం. ట్యాంకు బండ్ మీద జనసంచారం కానీ వాహన సంచారం కానీ ఏ విధంగా చూసినా కానీ ఎక్కువగా ఉంది. ఓ బల్ల మీద కూర్చుని ఆలోచిస్తున్న సుధాకర్కి జీవితంలో సంధ్య చీకట్లు కమ్మినట్లు అనిపించసాగింది. బ్రతకాలన్న ఆలోచనలు నశించి చనిపోవాలనే కోరిక పెరిగిపోసాగింది. చీకటి లోకాన్నంతటిని తన ముసుగులోకి తీసుకోసాగింది. జనసంచారం తగ్గిన తర్వాత ఎవ్వరూ చూడకుండా చటుక్కున హుస్సేన్ సాగర్ నీటిలోకి దూకేయాలని నిశ్చయించుకున్నాడు సుధాకర్. అతని ఆలోచనలు అతనికే నవ్వు తెప్పించాయి. ట్యాంకు బండ్ మీదున్న బల్లల మీద కూర్చున్న వాళ్ళందరూ అలసిపోయి సేద తీర్చుకుంటున్న వాళ్ళు. మరి తను జీవితం అంటే భయమేసి నిష్క్రమించాలనుకుంటున్నవాడు. ఎంత తేడా! ఈ ఒక్క ప్రాంతంలోనే ఇంత తేడా ఉంటే అంత పెద్ద లోకంలో మనుషుల్లో తేడాలు ఎందుకుండవు? జీవితంలో అలసిపోయిన నాన్న తను రిటైర్ అయ్యే నాటికి కొడుకు చేతికి అంది వస్తాడనుకున్నాడు. ఆ కలని నిజం చేయలేకపోతున్నానని బాధపడుతున్న తరుణంలో ఓ యాభై వేలు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తాడు ఒక ఆయన అని చెప్పిన వార్త తనకి ఆనందాన్ని కలిగించింది. ఆ విషయాన్ని రాయలేక రాయలేక తండ్రికి రాశాడు. పాపం ఆయన తన రిటైర్మెంట్ బెనిఫిట్స్లోంచి సగాన్ని వెంటనే పంపారు. ఆనందంగా ఉద్యోగంలోకి చేరిపోయాడు తను. చేరిన తర్వాత కానీ తెలియలేదు అది తాత్కాలిక ఉద్యోగమని, ఆరు నెలలకే ఊడిపోతుందని. గుండె పగిలింది. ఎవరికి చెప్పుకోవాలి? యాభై వేలు తీసుకున్న తను ఎక్కడికో ఉడాయించేశాడు. మరో పక్క ఆశతో ఎదురు చూస్తున్న తండ్రి.
మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆయనకి ముఖాన్ని చూపించలేదు. ఉద్యోగం లేకుండా ఇక్కడ బ్రతకలేడు. మరేం చేయాలి? మరణించడం ఒక్కటే మార్గమని నిశ్చయించుకుని ట్యాంకు బండ్ మీదకు వచ్చాడు. ఊరికే కూర్చుంటే సుధాకర్ని ఆలోచనలు చిత్రహింస పెట్టసాగాయి. కడుపు మంట. కాదు కాదు, కడుపులో మంట. ఎవరికి? తనకా? కాదు, తండ్రికి పెట్టబోతున్నాడు తను. చల్లటి గాలి, వేడి ఆలోచనలు. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. నిద్రతో కాదు, నీరసంతో. అతను తిరిగి కళ్ళు తెరిచేసరికి ఓ ఆసుపత్రిలో ఉన్నాడు. పుట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్లుంది. తిండికి లేని తను ఈ ఆసుపత్రి ఫీజుకి మందులకి డబ్బులు ఎక్కడి నుంచి తేగలడు? మంచం మీద చటుక్కున లేచి కూర్చోబోయాడు. లేవకు, కాసేపు విశ్రాంతిగా పడుకో అన్నది నర్సు. డ్రిప్ అయిపోతోంది, మరోటి పెట్టు. వస్తూ అంటున్న ఆయన ఎవరో అర్థమైపోయింది సుధాకర్కి. డాక్టర్ గారు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? కంగారుగా అడిగాడు సుధాకర్. నీరసంతో నువ్వు ట్యాంక్ బండ్ మీదన్న ఓ బల్ల మీద పడిపోతే సికింద్రాబాద్ నుంచి వస్తున్న నేను గమనించాను. సరాసరి నా కారులో నిన్ను నా హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇంతలో నర్సు వచ్చి మరో సెలైన్ బాటిల్ని పెట్టి వెళ్ళిపోయింది. ఆ గది తలుపుల్ని దగ్గరకు వేసి కుర్చీని బెడ్కి దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు డాక్టర్. చెప్పు, అసలు నీ సమస్య ఏమిటి? నెమ్మదిగా అడిగాడు డాక్టర్. నన్ను బతికించడంతో మళ్ళీ మొదటికి వచ్చింది నా సమస్య. నన్ను అలా చావనివ్వాల్సింది. పడుకునే వెక్కిళ్ళు పెట్టసాగాడు సుధాకర్. నీ పేరేంటి? అడిగాడు డాక్టర్. సుధాకర్. సుధాకర్, చావటం అనేది చేతగాని వాడు చేసే పని. నేను చేతగాని వాడినే. ఉద్యోగం చేసి తల్లిదండ్రుల్ని బ్రతికించుకోవాల్సింది పోయి ఉద్యోగం ఆశతో మా నాన్నగారి రిటైర్మెంట్ బెనిఫిట్స్లోనూ సగం నాశనం చేశాను. డాక్టర్ గారి కౌన్సిలింగ్తో అతని మరింత దుఃఖం పెరిగింది. తన మనసును విప్పి ఆయన ముందు పరిచాడు అంత బాధలోను. ఓ ఇంతేనా? యాభై వేలేనా నీ ప్రాణం ఖరీదు? సుధాకర్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు డాక్టర్. సుధాకరు తన దుఃఖాన్ని దిగమింగుకొని కళ్ళు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా చూశాడు డాక్టర్ గారు వంక. నేను ప్రజా వైద్యశాలను పెట్టింది ప్రజల కోసమే. నామమాత్రపు ఫీజుతో చాలా మంది రోగాల్ని కుదురుస్తుంటాను. ఏమీ ఇవ్వలేని నీలాంటి వాళ్ళ దగ్గర అస్సలు తీసుకోను. కదలకు, సెలైన్ కనెక్షన్ ఉంది, వెళ్ళిపోదువుగానిలే. మరి నువ్వన్నట్లు నీ సమస్య మొదటికి రాదా? నవ్వుతూ అడిగాడు డాక్టర్. సుధాకర్ కళ్ళ ముందు మళ్ళీ గతము వర్తమానం కలిసి కరాళ నృత్యం చేయసాగాయి. నీకు రేపు ఉదయం ఓ యాభై వేలు ఇస్తాను. మీ నాన్నగారికి డ్రాఫ్ట్ తీసి పంపేసేయి.
నేను మరి నేను ఆ అప్పుని మీకు ఎలా తీర్చగలను? డ్రిప్లో చుక్క చుక్క పడుతుంటే అతని కళ్ళ నుంచి ధారాపాతంగా కారసాగాయి కన్నీరు, ఆనంద బాష్పాలు, అర్థం కాని నీరు. నేను మానవత్వంతో నీకు ఈ సాయం చేస్తున్నాను. నువ్వు మానవత్వంతో మరొకరికి సాయం చేయాలి. నేనా? నేనేం చేయగలను? చాలా చేయగలవు. సిలోన్లో నా మిత్రుడు మరో వైద్యుడున్నాడు. అతని బంధువు ఒకడు రెండు కిడ్నీలు దెబ్బతిని వాళ్ళ ఆసుపత్రిలోనే డయాలసిస్ మీద ఉన్నాడు. నిన్ను నా ఆసుపత్రికి తీసుకురాగానే నువ్వు స్పృహలో లేవు. నీ రక్తం ఏ గ్రూపుదో చూశాను, ఓ పాజిటివ్. యూనివర్సల్ డోనార్వి. నీ మూత్రపిండాల్లో ఒకదాన్ని ఆ రోగికి దానం చేశావంటే అతనికి పునర్జన్మనిచ్చిన వాడివి అవుతావు. నీ సమస్యలు ఓ కొలిక్కొస్తాయి. రేపు ఇచ్చే యాభై వేలని మీ నాన్నగారికి ఇచ్చేసేయి. ఆపరేషన్ పూర్తయిన తర్వాత వాళ్లతో చెప్పి మరో యాభై వేలు ఇప్పిస్తాను. వెళ్ళటానికి రావటానికి, ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు మూడు నెలల వరకు నీ ఖర్చు అన్నీ వాళ్ళు భరించేలా చూస్తాను, సరేనా? సుధాకర్కి దేవుడే ఆ రూపంలో వచ్చి మాట్లాడుతున్నట్లు అనిపించింది. నోట మాట రాలేదు. కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కారుతూనే ఉన్నాయి. రెండు చేతులు జోడించి డాక్టర్కి నమస్కరించాడు. మరో రెండు వారాల కల్లా పాస్పోర్ట్, వీసా రెడీ అయ్యాయి. సుధాకర్తో పాటు మరో యువకుణ్ణి తీసుకుని గౌరవనీయులు డాక్టర్ గారు విమానంలో ఎగిరి శ్రీలంక చేరుకున్నారు. ఆయన మిత్రుడైన డాక్టరు ఇలాంటి ప్రజావైద్యుడే. ఇద్దరూ తమ మాట ఏమాత్రం తప్పకుండా వీళ్ళని వాళ్ళని కూడా, అంటే దాతల్ని స్వీకర్తల్ని కూడా భద్రంగా చూశారు. నలుగురు అక్కడ మరో రెండు వారాలు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇండియాకు బయలుదేరే ముందు స్వీకర్తలిద్దరూ దాతల్ని కలుసుకునే అవకాశం కలిగింది అనుకోకుండా. దాతలు స్వీకర్తలిద్దరి భాషలు వేరువేరు కావటంతో మాట్లాడుకోలేకపోయారు. కళ్లతోనే కృతజ్ఞత చెప్పారు స్వీకర్తలు. కానీ దాతల కళ్ళల్లో తెలియని బాధ, వీళ్ల కళ్ళల్లో ఆనందం. తాము కిడ్నీలను దానం చేసింది శ్రీలంక వాళ్ళకన్నమాట. దాతలిద్దరికీ అర్థమైపోయింది అవయవ మార్పిడి శ్రీలంకలో, ఎందుకంటే ఇక్కడ ఇండియాలో ఉన్నన్ని నిబంధనలు ఏమీ లేవని అర్థమైపోయింది. అవకాశం ఉన్నప్పుడల్లా ఆంధ్రప్రదేశ్లోని దేవుడు డాక్టర్ తమలాంటి వాళ్ళని ఇలా పట్టుకొస్తాడని, ఇక్కడ డాక్టర్ గుట్టుచప్పుడు కాకుండా వాళ్ళ కిడ్నీలను తీసి ఇక్కడ వాళ్ళకు అమరుస్తాడని, అందుకు ప్రతిఫలంగా ఇద్దరు డాక్టర్లకి పెద్ద మొత్తంలో ముడితే తమలాంటి వాళ్లకు తృణమో ఫణమో ముడుతుందని అర్థమైపోయింది.
ప్రజావైద్యుల అసలు రూపం తెలిసిన దాతలిద్దరూ తేలుకుట్టిన దొంగలైపోయారు. మన బాధను ఈ వైద్యులిద్దరూ ఎంత చాకచక్యంగా సొమ్ము చేసుకుంటున్నారు. రెండో దాత సుధాకర్ వైపు చూస్తూ అన్నాడు. నిజమే, ఇంతకు ముందు పెళ్లికి ముందు యువతుల్ని వర్జినా కాదా అనే పరీక్షలు చేసి మరీ పెళ్లికి ఒప్పుకునేవారట. ఆ తర్వాత కొందరు యువతులు కాబోయే భర్తలకు ఎయిడ్స్ లాంటి ఇన్ఫెక్షన్స్ ఏమీ లేవని పరీక్షల్లో తేలిన తర్వాతే పెళ్లికి ఒప్పుకోవడం ప్రారంభించారని వార్తలను విన్నాం. మనలాంటి యువకులు టూరిస్టుల్లా అలా ఓ రౌండ్ కొట్టి ఇతర దేశాల నుంచి వచ్చేటప్పుడు ఇటీవల ఏమైనా శస్త్రచికిత్సలు జరిగాయా, లేక వాటి గుర్తులు పొట్ట మీద ఏమైనా ఉన్నాయా అన్న పరీక్షలు చేస్తే బాగుంటుంది కదూ, సుధాకరు రాజాతో నెమ్మదిగా అన్నాడు. అంతకు ముందు వరకు గాల్లో తేలియాడుతున్న వాళ్ళ హృదయాలు బరువెక్కినా విమానం తేలిగ్గా గాలిలో మోసుకొచ్చింది. తిరిగి బాధతో భారంగా వెళుతోంది. దాతలిద్దరి మనసులు గాలి తీసిన ట్యూబ్స్లా ఉన్నాయి. మౌనానిదే ఇక అక్కడి రాజ్యం. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎవరికి జరిగింది చెప్పుకోలేక మౌనాన్ని ఆశ్రయించారు ఆ దాతలిద్దరూ తేలుకుట్టిన దొంగల్లాగా. కథానిక సమాప్తం. మిత్రులారా, మీకు ఈ కథానిక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.